సినిమా షూటింగ్‌లో నాన్ వెజ్ ఫుడ్ ఎక్కువ ఉంటది కదండీ! సాధారణంగా.
ఇప్పుడు స్వీట్ స్టాల్ ఉంటుంది, ఆ స్వీట్ స్టాల్లో స్వీట్లు స్వీట్లు తినకుండా కూర్చునే వాళ్ళు ఉంటారు తెలుసా మీకు?
<laughs> ఉంటారు.
స్వీట్ స్టాల్ ఓనర్ అండి, తినడు.
అవును. తినడు.
ఒక్కసారి ఇంట్లో చూస్తాడు, టేస్ట్ ఏదైనా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటాడు, వస్తాడు, తన పని పని చేసుకుంటాడు, అంతే.
హ్మ్.
అమ్ముతాడు,
అదే.
ఆరగించడు.
అదే. అంటే ఎప్పుడు కెరీర్ స్టార్టింగ్‌లో తినేవాళ్ళా మీరు? Non veg?
మీకు ఆ వార్త చెప్పి చెప్పేశాను కదా, అది కారణం.
అదే. హుహు. ఆ కారణమే.
ఆ కారణం
చెప్పాలంటే మీ గ్లామర్‌కి కొంత నాన్ వెజ్‌ని అవాయిడ్ చేయడం కూడా ఒక కారణం అని అనుకుంటున్నాను నేను. లేకపోవడం.
అంటే ఉండొచ్చేమో, నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళు కూడా ఉండొచ్చేమో, అందంగా ఉంటారు.
హ్మ్.
అందానికి దీనికి డిఎన్ఏ అనేది మెయిన్.
మెయిన్ డీఎన్ఏనే.
అది ఆరోగ్యానికి మీరు చెప్పేది ఇది ఇది ఉంటుంది.
అదే. మీ ఫాదర్ ఎంత వయసు వరకు బతికారండి?
ఎనభై మూడు. ఇంకో మాట చెప్పాలంటే he has not seen a doctor for himself till his death.
అబ్బా! హుహు.
చూడలేదు.
ఓకే.
టచ్ వుడ్, ఇప్పటివరకు నేను డాక్టర్ నా కోసం చూడలేదు చూడలేదు
మీరు కూడానా? ఇది జ సెన్సేషన్ అన్నమాట.
ఎంతవరకు లేదు, నో.
హుహు. అట్నే నాగేశ్వరరావు గారు అంటుండేవాళ్ళు. మా అమ్మ ఆరోగ్యం వచ్చింది నాకు. మా అమ్మ వందేళ్ళు బతికింది అనేవాడాయన.
మరి వంద ఏళ్ళు ఈయన బతకలేదు
బతకలేదు. అదే.
అంటే, బట్ తొంభైకి వచ్చాడు.
దాదాపు తొంభైకి వచ్చారు కదా!
అందరికంటే అందరి అందరి హీరోల కంటే ఆయన ఎక్కువ కాలం బతికాడు.
కరెక్ట్.
పద్ధతిగా ఆయనకు ఆయనకు కూడా కొన్ని ఏవైతే అలవాట్లు ఉన్నాయో పద్ధతిగానే ఉన్నాయి, పద్ధతిగా.
హ్మ్. అవును. అంటే ఫార్టీ ఇయర్స్‌లోనే నేను నాన్ వెజ్ మానేశాను. మెడిటేషన్ చేస్తారా అని అడిగాను నేను. నేను మెడిటేషన్ చేయను. గోడ మీద కూర్చుంటాను. ఆలోచనలు లేకపోవడమే కదా మెడిటేషన్ అన్నాడాయన.
పైగా మార్నింగ్ వాక్ చేసేవాడు ఆయన.
హ్మ్.
హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ షిఫ్ట్ చేసే వాక్ చేసేవాడు.
హుహు.